నెల్లూరు గొలగమూడి విశాలాక్షి వృద్ధాశ్రమంలో చెన్నైకి చెందిన శ్రీ శాస్త సేవాసమితి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అభిషేకం, లక్షార్చన అనంతరం ఆశ్రమంలోని వృద్ధులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సేవా సమితి ఫౌండర్ నటరాజన్ మాట్లాడుతూ, దర్శనానికి వెళ్లలేని వృద్ధులకు, వికలాంగులకు వారి సమక్షంలోనే పడిపూజ కార్యక్రమం తదితర కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. గాయకుడు వినోద్ కుమార్ తో అయ్యప్ప స్వామి భక్తి పాటలు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విశాలాక్షి వృద్ధాశ్రమం నిర్వాహకులు కోసూరు రత్నం మాట్లాడుతూ, తమ ఆశ్రమంలోని వృద్ధులకు అయ్యప్ప స్వామి భజన తదితర కార్యక్రమాలు నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో trustee secretary Rajakumar, trustee treasurer Nagarajan, Maruthiram, ఆశ్రమంలోని వృద్ధులు, వికలాంగులు, పరిసర ప్రాంతాల్లోని అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Suresh sir, please. స్వామి శరణం స్వామి.
ఓం స్వామియే శరణమయ్యప్ప. అన్నగిరివాసనే శరణమయ్యప్ప.
புஷ்பம் எல்லாருக்கும் கொடுப்பா, புஷ்பம் எல்லாருக்கும் கொடுத்துடலாம். கையில் வச்சு வாங்கிக்கலாம். இங்கே இருக்கிறவங்க அப்படியே கொடுக்க சொல்லு. இங்கே எல்லாரும் சாமிகளுக்கு கொடுங்க ஃபர்ஸ்ட்.
స్వామి శరణం.
எல்லாருக்கும் பூ வருது.
Swami Sharanam, Swami Sharanam, Swami Sharanam. So we all are from Sri Sasta Seva Samiti Charitable Trust, Chennai, Urapakkam, Chennai, totally. And about 20-25 years back, this unit was established. Sri Sasta Seva Samiti was founded. I was blessed to found this Sri Sasta Seva Samiti with the motive of taking live divine music to the doorsteps of the underprivileged with Annadanam, with full square meal, full, full day's meal, morning breakfast with 2-3 items, அது மாதிரி மத்தியானம் வந்து complete marriage like lunch, and night also we prepare and give for a full day's meal, and we are doing. And we have done at many places in Tamil Nadu, at many places. Amar Seva Sangam is there, and this Krishna Bhavan இல்ல வேற இல்ல, கிருஷ்ணா ஹோம், அது கிருஷ்ணா ஹோம் திருச்சி, திருவெள்ளறை கிருஷ்ணா ஹோம் திருச்சி. அது மாதிரி நிறைய லாட் ஆஃப் பிளேசஸ் அமர் சேவா சங்கம் பண்ணியிருக்காங்க. ஹைதராபாத்ல அம்மா நானா பண்ணியிருக்கோம். 2-3 டைம்ஸ் அம்மா நானா ஹைதராபாத்ல பண்ணியிருக்கோம் நம்ம. So we have been associated because local our lot of people, lot of swamis are coming to Sabarimala. I am blessed to have them with me from Nellore. So we have been planning to have the program. Why don't we do a program, puja, this live divine music இங்க Visalakshi old age ரொம்ப நாளா we have been thinking. And okay, very short period we thought, okay, ஏன் இங்க பண்ணிடலாம் அப்படின்னு சொல்லிட்டு we planned it. And that is the main reason we have been taking the live divine music to the more places. And this time it is, we are blessed to have it in Visalakshi old age home, that with all support from Ratnam Garu.
నా పేరు మారుతిరామ్ అండి. నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఈరోజు మన విశాలాక్షి వృద్ధాశ్రమంలో అయ్యప్ప పూజ జరుపుకుంటున్నాం. ఇది శ్రీ శాస్త సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ చెన్నై. మా గురుస్వామి ప్రోద్బలంతో ప్రతి సంవత్సరం ఎవరైతే శబరిమల కొండకు రాలేరో, ఎవరైతే అయ్యప్ప పాటలు వినలేరో వాళ్ళ దగ్గరికి అయ్యప్ప స్వామి వచ్చి పూజ చేసుకొని అక్కడే అయ్యప్ప పాటలు వింటూ చాలా ఆనందంగా ఉండేట్టుగా చేసేదానికి గురుస్వామి ప్రయత్నం. ప్రతి సంవత్సరం మేము ఏదో ఒక అనాథాశ్రమం లేదా వృద్ధాశ్రమం ఎన్నుకొని ఆ పర్టికులర్ టైంలో, అంటే ఈ అయ్యప్ప దీక్షల మండల దీక్ష కాలంలో ఆ ప్రదేశానికి మేమే అయ్యప్ప స్వామితో వెళ్ళి అక్కడే పూజలు చేసి ఈ విధంగా భజన కార్యక్రమాలు పెట్టుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు అన్నదానం చేసి ఆ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఎక్కడైతే అనాథాశ్రమంలో ఉన్నారో వాళ్ళందరికీ ఆ రోజు మేము చేయాల్సిన పనులన్నీ చేసి అయ్యప్ప కృపకు వాళ్ళని కూడా పాత్రలు చేస్తుంటాం. అదేవిధంగా ఈ రోజు మన రత్నం గారి ప్రోద్బలంతో ఇక్కడ శ్రీ విశాలాక్షి వృద్ధాశ్రమంలో ఈ రోజు అయ్యప్ప పూజ జరుపుకున్నాం. వినోద్ గారు వచ్చి ఈ రోజు మనల్ని పాటలతోటి చాలా రంజింపజేశారు. ఈ రోజు అట్లానే మధ్యాహ్నం అన్నదానంతో ఈ కార్యక్రమం ఈ రోజు సాగుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళకి సాయంత్రం పూట డిన్నర్ కూడా
చాలా ఆనందంగా ఉంది.
సాక్షాత్తు శబరిమల నుంచి అయ్యప్ప స్వామి వచ్చి విశాలాక్షి ఆశ్రమంలో కూర్చున్నారు. మిత్రులు మారుతిరామ్ గారు, నటరాజన్ గారు మరియు మిత్రులు అందరూ కూడా వారి సహకారంతో ఈరోజు గొప్పగా విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంలో భజన కార్యక్రమం, పూజా కార్యక్రమం జరిగాయి. అదేవిధంగా ఉదయం కాఫీ దగ్గర నుంచి సాయంత్రం భోజనం వరకు, రాత్రి భోజనం వరకు కూడా అన్ని కార్యక్రమాలు వాళ్ళే అన్ని తెచ్చి ఇక్కడే వాళ్ళ వంట మనుషులు వచ్చి ఈ కార్యక్రమం అంతా చేసి ఎంతో సంతోషపరిచారు మా పెద్దల్ని. మా పెద్దలు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు చూసి ఉండరు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో పల్లెల్లో ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు అయినంత మాత్రాన అయినందువలన వాళ్ళు అయ్యప్ప కొండకు వెళ్ళలేరు. అయ్యప్ప స్వామి విగ్రహాన్ని కూడా చూసి ఉండరు అనుకుంటా నాకు తెలిసి. అలాంటి మహద్భాగ్యం నా మిత్రులు కలిగించినందుకు మా పెద్దలకి చాలా చాలా ఆనందంగా ఉంది. వారికి నేను సభాముఖంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.